జగిత్యాల జిల్లా DHARMAPURIలో సోమవారం BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో ప్రముఖ దేవస్థానం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంతో పాటు శ్రీ రామలింగేశ్వర స్వామివార్ల సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ స్వామివారి సన్నిధిలో నిర్వహించిన పూజల్లో BRS శ్రేణులు భారీగా పాల్గొన్నారు. అనంతరం నంది చౌక్ వద్ద ఏర్పాటు చేసిన బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ అయ్యూరి రాజేష్ కుమార్ మాట్లాడారు.
తులసి విశేష మహార్చన పూజనం చ కరిష్యే ఇది సంకల్ప్య. ముట్టండి, అందరు ముట్టి దండం పెట్టండి. నమస్కారం చేయండి స్వామికి. శాంతాకారం దిగసేన పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృఢం మేఘవర్ణశ్రాంగం లక్ష్మీకాంతం కమలనయనం
ఏముంది గుర్తులేను అంతే.
విశ్వంబరాయ నమస్తే నమస్తే నారసింహాయ నమస్తే మధువైరిణి నమస్తే పద్మనేత్రాయ నమస్తే దుఃఖహారిణి మంగళం. వజ్రముఖాయ విద్మహే త్రివిక్రమకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. DHARMAPURI లక్ష్మీ నారసింహస్వామి.
ప్రజల ఆశాజ్యోతి, బంగారు తెలంగాణను శాసించి పదేళ్ల పాటు బంగారు పరిపాలన తెలంగాణ రాష్ట్రానికి అందించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారికి DHARMAPURI పట్టణ మండల నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఉదయం పూర్వమే మా స్థానికంగా ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అదేవిధంగా మా BRS పార్టీ నాయకులందరూ కూడా స్థానిక ఇలవేలుపు అయిన మా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు తులసి అర్చన అభిషేకం చేయించి వారి పేరు పైన ప్రత్యేకమైన పూజలు నిర్వహించి వారు ఖచ్చితంగా కూడా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకొని ఈరోజు వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కుక్కలు ఎన్ని మొరిగినా కుట్రలు ఎన్ని చేసినా ఖచ్చితంగా కూడా ఆరు గ్యారంటీల పేరుతోటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చినా కూడా ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నది. అట్టి దుర్మార్గమైన పరిపాలన అంతం చేసి ఖచ్చితంగా రానున్న రోజులల్లో తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు, తెలంగాణ ప్రజల కోరిక మేరకు ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి మరోసారి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ మరోసారి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.